రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం ఎన్నికల పోలింగ్ జరగనున్న నేపథ్యంలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎన్నికల పరికరాల్ని ఆయా బూత్లకి అధికారులు తరలిస్తున్నారు. పటిష్ట బందోబస్తు మధ్య ఎన్నికల సామాగ్రి పంపిణీ చేస్తున్నారు. నియోజకవర్గ పరిధిలో మొత్తం రెండు వందల డెబ్బై ఒకటి పోలింగ్ కేంద్రాల్ని అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో సుమారు పన్నెండు వందల యాభై మంది సిబ్బంది పాల్గొననున్నారని, అక్కడ ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా మూడు వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్టు ఎన్నికల రిటర్నింగ్ అధికారి చిరంజీవి తెలిపారు.
Officer Jagadish. Sector S O.
Seventy one వాళ్ళు ఏదో నువ్వు కార్ తెస్తావా అట్లా పోయి ఇట్లా ఆ? ఏడుంది?
ఎమ్మిగనూరు అసెంబ్లీ నియోజకవర్గంలో మనకి రెండు వందల డెబ్బై రెండు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఇంతకు ముందున్న పోలింగ్ స్టేషన్ కన్నా ఒక పోలింగ్ స్టేషన్ పెరిగింది. తొంభై తొమ్మిది పోలింగ్ స్టేషన్కి పదిహేను వందల ముప్పై మంది ఉన్నందువల్ల అక్కడ కొత్తగా యాక్సిలరీ పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం రెండు వందల డెబ్బై రెండు పోలింగ్ స్టేషన్లకి అవసరమైన సిబ్బందిని ఏర్పాటు చేయడం అయింది. అందరికీ మెటీరియల్ ఇచ్చి అక్కడికి పంపించేందుకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. Thank you.